AICC All Indian Christian Council మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఎండి డాక్టర్ మురళీ కృష్ణ ఆధ్వర్యంలో mega medical camp. మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ AICC సంయుక్త ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించినట్లు ఏఐసిసి ప్రెసిడెంట్ రిక్కీ గూటం, డాక్టర్ సుధానంద గైనికాలజిస్ట్ మహాత్మా గాంధీ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు ఏఐసిసి అధ్యక్షులు రిక్కీ గూటం, డాక్టర్ సుధానంద పేర్కొన్నారు. గురువారం నాడు కోటనందూరులో అప్పలరాజుపేట గ్రామంలో గల రామాలయం సెంటర్ ఆవరణలో మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా రిక్కీ గూటం మాట్లాడుతూ శుక్రవారం నాడు కాకినాడ, పెద్దాపురం తో పాటు పలు ప్రాంతాలలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో ఆధ్వర్యంలో స్థానిక మహిళలకు పరీక్షలు చేయించారు. డాక్టర్ సుధానంద, డాక్టర్ నవ్య ఆధ్వర్యంలో పరీక్ష నిర్వహించారు. అదేవిధంగా హాసిని డెంటల్ క్లినిక్ మరియు కంటి హాస్పిటల్ ఆధ్వర్యంలో దంత, కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తన్మయి రామచంద్ర, దృష్టి కంటి విభాగం వైద్య సిబ్బంది, మహాత్మా గాంధీ డాక్టర్లు, సిబ్బంది, కంటి వైద్య నిపుణులు Madhuri, P Srinu Babu, camp outreach coordinator Swathi Sri, G William Carey, doctor Ram Murthy, doctor Jhansi, Virendra, Badri మరియు గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అప్పలరాజుపేట కోటనందూరు మండలంలో నర్సీపట్నం దగ్గర ఈరోజు medical camp All Indian Christian Council మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వైజాగ్ వారి ద్వారా ఇక్కడ ఈ గ్రామంలోని మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. దీనికి సహాయంగా దృష్టి I care వారు వచ్చి ఐ చేస్తున్నారు. దీనికి సహాయంగా హాసిని డెంటల్ కేర్ వారు డాక్టర్ తన్మయ్య గారు వచ్చి టీత్ పళ్ళు చూస్తున్నారు. దీనికి సహాయంగా ట్రినిటీ హాస్పిటల్ వారు వచ్చి జనరల్గా మెడిసిన్స్ ఇస్తున్నారు. దీనికి సహాయంగా శ్రీహర్ష గారు మెడిసిన్స్ ఇచ్చారు. దీనికి సహాయంగా సోమ్ ప్రసాద్, కాకినాడ దుర్గా సోమ్ ప్రసాద్ ట్రస్ట్ వాళ్ళు కూడా దీనికి సహాయం చేస్తున్నారు. దీనికి రోటరీ క్లబ్ కాకినాడ కూడా సహాయం చేస్తున్నారు. దీనికి మెయిన్గా టెస్టులు చేస్తున్నారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వైజాగ్ నుంచి వచ్చి డాక్టర్స్ వారందరూ వచ్చి లేడీస్కి ముఖ్యంగా టెస్ట్ చేస్తున్నారు. క్యాన్సర్ గురించి అవగాహన చెప్తున్నారు. క్యాన్సర్ ఇలాగ దాని ప్రివెన్షన్స్ ఇలా చేయాలా అని ఈ గ్రామంలో చెప్తున్నారు. దానికి ఎవరైనా ఆపరేషన్ చేస్తే, ఆపరేషన్స్ ఎవరైనా ఈ ఊర్లో ఉంటే వారికి మహాత్మా గాంధీ తీసుకెళ్ళి ఫ్రీగా కొన్ని ఫౌండేషన్ ద్వారా, శ్రేయ ఫౌండేషన్ ద్వారా, మళ్ళా ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా కూడా చేస్తున్నారు. మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ వారు వైజాగ్ వారు, వారికి కూడా thank you. ఈ గ్రామంలోని విలియం కేరీ గారు చక్కగా ఆర్గనైజ్ చేసినందుకు వారికి కూడా వందనాలు చెప్తున్నాం.
పరీక్షలు, అవగాహన సదస్సు. క్యాన్సర్ అంటే అందరికీ ఒక అవగాహన ఉంది, అంటే ఇలా వస్తుంది, ఇలా వస్తుంది, ఏమో అవును అలా ఉన్నాయి, అవునా? అది క్యాన్సర్ వస్తే ఏం చేయాలి అన్నది మాత్రం చాలా మందికి తెలియదు, అంతే కదా? క్యాన్సర్ వచ్చింది, మేము ఏదో తప్పు చేస్తే వచ్చింది, లేదా అంటువ్యాధి అలా అనుకుని అపోహలతో వస్తారేమో అని, అలా కాదు, క్యాన్సర్ అంటువ్యాధి కాదు అని చెప్పడానికి మేము వచ్చాం. ప్రతి ఒక్కరికి, అంటే ఆడవాళ్ళకైతే సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే మనకి మనం తనిఖీ ఎలా చేసుకోవాలి, ఎందుకు తనిఖీ చేసుకోవాలి? ఛాతీ పరీక్ష. క్యాన్సర్లు ఆడవాళ్ళకి ఎక్కువ అయిపోతుంది. అందుకని ఒకవేళ ఏమైనా చిన్న ఆవగింజ కానీ, సగ్గుబియ్యం గింజ కానీ, లేదు అంటే చిన్న విత్తనం, ఉసిరి గింజ అయితే అది స్టేజ్ 2-3కి వెళ్ళిపోయిందని అర్థం. చిన్న చిన్న గడ్డల్లా ఉంటాయమ్మా, అవి రోజు రోజుకి సైజు పెరుగుతాయి. ఇప్పుడు నేను మీకు క్యాన్సర్ లక్షణాలు చెప్తే మీరు భయపడిపోతారు. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే, అప్పుడే ఎక్స్ప్రెషన్స్ మారిపోయి. అందుకని క్యాన్సర్ లక్షణాలు చెప్పను మీకు. మీకు ఒక పాంప్లెట్ ఇస్తాం, దాంట్లో లక్షణాలు వివరించున్నాయి, అది చూడండి. వస్తే ఏం చేయాలో మీకు చెప్తాను, అది మీకు అవసరం కదా. వస్తే ఏం చేయాలి క్యాన్సర్, లేదంటే రాకుండా మనం తీసుకోవాల్సిన కంగారులో ఉంటాం కాబట్టి మనం మంచి నిర్ణయం తీసుకోలేము. క్యాన్సర్ వచ్చిందని తెలిసిన వెంటనే కనుక రియాక్ట్ అయ్యి, అంటే మనం వెంటనే వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని మందులు వాడి ఆపరేషన్ అవసరమైతే ఆపరేషన్ చేయించుకొని తర్వాత పలు జాగ్రత్తలు పాటించాలి. అవి ఏంటి? Life style modification. మీరు అడగచ్చు, అమ్మ ఆపరేషన్ చాలా ఖర్చుతో కూడిన పని, మేము ఎలా అని అడగచ్చు మీరు. దానికి మా గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుందమ్మా, ఆరోగ్యశ్రీ ఉంది, లేదు ఆరోగ్య ఉద్యోగం చేసే వాళ్ళకి ఎంప్లాయీ హెల్త్ స్కీమ్స్ ఉన్నాయి. అవి కాకుండా చాలా మంది ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నారు, ఇన్సూరెన్స్ సపోర్ట్ ఉంటుంది. ఇది కాకుండా మాకు ఏం లేవు, ఎవరు లేరు, ఒంటరి మహిళ లేదా ఒక్కతనే ఒక్కరే ఉన్నాము ఏదో అన్నప్పుడు ఏంటి, మా మురళి సారు, మా ఎండి సారు ఆయన శ్రేయ ఫౌండేషన్ స్థాపించారు ఇలాంటి బాధితుల కోసం, క్యాన్సర్ బారిన పడిన వాళ్ళ కోసం. దాని ద్వారా ఉచితంగా ఆపరేషన్లు అవి చేయిస్తారమ్మా. ఏదో కొంత రుసుము చెల్లించాల్సి వస్తుంది ఏవో టెస్టులకి. అది కాకుండా మిగతావన్నీ కూడాను ఫ్రీగా చేయిస్తారు, అయితే గవర్నమెంట్ లేదా మా ఎంపీ సార్ చేయిస్తారు. మీకు దాని నుంచి టెన్షన్ ఉండదు. ఒకవేళ క్యాన్సర్ అని వస్తే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండాలి అనుకోవడం మంచిదే. ఒకవేళ ఆరోగ్యం జాడి తప్పింది అంటే ఏం చేస్తారు? టెస్టులు చేయించుకుంటారు ఫస్ట్. ఎక్కడ పడితే అక్కడ చేయించుకుంటే రిపోర్ట్లు మారిపోవచ్చు కదా.
సో అలా కాకుండా ఎక్కడ పడితే అక్కడ వద్దు. మనకి బాగా తెలిసిన, మనకి సుపరిచితమైనటువంటి సెంటర్స్లోనే చేయించుకోవాలి టెస్ట్లు అనేవి, సరేనా? మాది మంచిది, మేము బాగా చేస్తున్నాము అని నేను గుండెల మీద చేసుకొని చెప్పగలను. నేను ఒక్కదాన్నే కాదు, the week magazine అని ఒక పత్రిక వాళ్ళు కూడా భారతదేశం అంతా సర్వే చేసి భారతదేశంలోనే 23వ స్థానం ఇచ్చారు మా హాస్పిటల్కి. 12వ స్థానం మొత్తం మన దక్షిణ భారతం.
అన్నది నిర్వహిస్తున్నాము రికీజీ ఆధ్వర్యంలో. ఏంటి అంటే, ఎందుకు అంటే క్యాన్సర్ అంటే ఏంటో చాలామందికి తెలుసు, కానీ ఆ లక్షణాలు వస్తే ఏం చేయాలి అన్నది తెలియదు. ఆ అవగాహన కోసం మాత్రమే మేము చెప్తున్నామండి. ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరికి ఏం చేయాలి అన్నది సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ నేర్పిస్తాము. దాంతోపాటు కొన్ని ముఖ్యమైన పరీక్షలు చేయిస్తున్నాం ఇక్కడ ఆడవాళ్ళకి సంబంధించినవి. సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్తో పాటు Pap smear, eye breast, mammogram ఇలాంటివి చేయిస్తున్నాము. దీని తర్వాత ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కనుక కన్ఫర్మేషన్ కోసం అని చెప్పి మేము హాస్పిటల్కి రిఫర్ చేస్తామండి. అక్కడ కూడా సర్జరీ, ట్రీట్మెంట్ ఇవన్నీ కూడాను ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే వాళ్ళకి హెల్త్ కార్డ్స్ ఏమైనా ఉంటే ఇన్సూరెన్స్ వాటి ద్వారా ఫ్రీగా చేస్తామండి. అవి కూడా లేని వాళ్ళకి శ్రేయా ఫౌండేషన్ అని మా మురళీకృష్ణ సార్, ఎండి సార్, ఆయన తరఫున ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్యాంప్స్కి ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతాయండి. అక్కడ హాస్పిటల్లో కూడా టెస్ట్లు అవి శ్రేయా ఫౌండేషన్లో కొంచెం నామినల్ రుసుము ఎంతో చెల్లించిన తర్వాత మిగతావన్నీ ఫ్రీగా చేయడానికి ఏర్పాట్లు చేస్తామండి. ఆరోగ్యశ్రీ కార్డు, ఆధార్ కార్డు ఇవి లేని వాళ్ళకి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలందరూ ఈ సదు అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.